కాంగ్రెస్ ఈ స్కీమ్ వచ్చినటువంటి ప్రధాన ఉద్దేశం మాతా శిశు సంరక్షణ కోసం వచ్చింది. గర్భవతులు, బాలింతలు, పసిపిల్లల కోసం వచ్చింది ఈ స్కీమ్. మాతృ మరణాలు, శిశు మరణాలు తగ్గించడం కోసం ఈ స్కీమ్ వచ్చింది. ఈ పనే చేయాలని చెప్పారు మనకి. కానీ ఇరవై ఏళ్ల తర్వాత అసలు మనం ఎందుకు నియమించబడ్డామో, ఏమి పని చేస్తున్నామో, భవిష్యత్తులో ఏమి చేయాల్సి వచ్చిద్దో ఇవన్నీ తెలియనటువంటి పరిస్థితికి వచ్చేసాం. అంటే ప్రభుత్వాలు ఈరోజు ఎవరైతే ఏమి చెప్పినా చేస్తారో వాళ్ళ వైపు చూస్తున్నారు. చుట్టు కొలతల దగ్గర నుండి పుట్టు మచ్చల మచ్చల ఏమి చేయాలో ఆ మచ్చల వరకు ఏరేదాకా తీసుకొచ్చారు ఇప్పుడు మనల్ని. అది మహిళలకు సంబంధించే కాదు, పురుషులకు సంబంధించి కూడా. నీకెక్కడ మచ్చలు ఉంటాయో చూపించని మనం వెళ్ళి అడిగి లెక్కలు రాసే పరిస్థితి. మరి ఈ ఆశా వర్కర్లు మహిళలు మరి వీళ్ళతో ఈ పని చేయించవచ్చా చేయించకూడదా అనే ఇంగిత జ్ఞానం కూడా ఈ ప్రభుత్వాలకు లేదు. మేం చెప్పాం, మీరు చెయ్యండి. మేము చెయ్యమంటే మీరు కాగితం మీద రాసి ఇచ్చేసి వెళ్ళిపోండి, వేరే వాళ్ళతో చేయించుకుంటామమ్మా, మీరు చేయమంటున్నారు కదా, మీరు పొండి. మరి మనకిచ్చినటువంటి ఏం పని చేయాలనే పద్ధతిలో జాబ్ చార్ట్ ఇచ్చారు కదా, మరి ఆ జాబ్ చార్ట్ లో ఏముంది? జాబ్ చార్ట్ దాని జాబ్ చార్ట్దే కలెక్టర్ చెప్తారు, డిఎంహెచ్ఓ గారు చెప్తారు, మున్సిపాలిటీలో అయితే రోజు కమిషనర్కి ఇదే పని. ఆశాలు ఆర్పీలు ఆశాలు, ఆశాలు ఆర్పీలు, ఇదే వాళ్ళ పని. అందుకని ఈ స్కీమ్ ఏ పర్పస్తో వచ్చిందో దానికి సంబంధించి ఈరోజు ఆశా వర్కర్ల సేవలు దేశవ్యాప్తంగా కూడా మెరుగ్గా ఉన్నాయి అనేది వచ్చింది. కోవిడ్ టైంలో అంతకుముందు మనం పనిచేస్తున్న మనల్ని పెద్దగా ఎవరు గుర్తించలే. కోవిడ్ టైంలో మనం చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవల్ని ప్రపంచ ఆరోగ్య సంస్థే గుర్తించింది.